Hi yes, welcome to I T V Entertainments. మహిళల జీవితాల్లో menopause అనేది ఒక దశ. స్త్రీలలో పునరుత్పత్తి వయసు అయిపోయింది, ఆగిపోయింది అనడానికి ఇదొక సంకేతం. ఈ దశలోకి వచ్చిన వారు ఆరోగ్యపరంగా అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఆందోళన చెందకుండా అప్రమత్తంగా ఉండడం ద్వారా వయసుతో పాటు వచ్చే ఇలాంటి శారీరక మార్పులను మనం సులభంగా దాటేయొచ్చు. ఈ దశలో వచ్చే ఆరోగ్య మార్పుల గురించి ఇంకా ఇతరత్ర సమస్యల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక పన్నెండు సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్లకు ఋతుక్రమం వస్తుంది. అక్కడి నుండి యాభై ఏళ్ల మహిళల వరకు ప్రతి నెల పీరియడ్స్ వస్తుంటాయి. ఆ తర్వాత అవి ఆగిపోవడాన్ని మెనోపాజ్గా పిలుస్తారు. ప్రతి ఆడపిల్ల పుట్టినప్పుడు దాదాపు పది లక్షల నుండి ఇరవై లక్షల అండాలు ప్రాథమిక రూపంలో ఉంటాయి. రోజులు గడిచే కొద్దీ ఈ నిల్వలు తగ్గిపోయి ఋతుక్రమం ప్రారంభమయ్యే సమయానికి మూడు నుండి లా నాలుగు లక్షల అండాలు మాత్రమే మిగులుతాయి. ఇలా ప్రతి నెల అండాలు విడుదలవుతూ menopause నాటికి ఈ నిల్వ పూర్తిగా తగ్గిపోతుంది. అండాశయాల నుండి ఇక అండం విడుదల కాదు, వీటితో పాటే హార్మోన్ల విడుదల కూడా ఆగిపోతుంది. మరో రెండేళ్లలో menopause దశకు వెళ్తామనే క్రమంలో శరీరంలో అనేకమైన మార్పులు మొదలవుతాయి. హార్మోన్ల స్థాయి కూడా నెమ్మదిగా తగ్గిపోతుంది. శారీరక మార్పులు అనూహ్యంగా చోటు చేసుకుంటాయి. దాంతో menopause దశకు చేరుకుంటారు. సాధారణంగా నలభై ఎనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఈ ప్రక్రియ చోటు చేసుకుంటుంది. అయితే సగటు వయసుగా యాభై ఒక్క సంవత్సరాలుగా చెప్పొచ్చు. అయితే ఒక స్త్రీకి menopause వచ్చేసింది అని ఎలాంటి లక్షణాల ఆధారంగా గుర్తించొచ్చు అంటే, ఋతుక్రమంలో ముందు వెనుక రావడం, శరీర భాగాలకు చెమటలు పట్టి బాగా వేడిగా ఉండడం, నిద్రలోనూ విపరీతమైన చెమటలు, ఉన్నట్లుండి మెలకువ రావడం, ఇంకా రోజు చేసే పనులలో అనూహ్యమైన చిరాకు, కోపం, అసహనం, గుండె దడ రావడం, వేగంగా గుండె కొట్టుకోవడం లాంటి ఇటువంటి మనకి మార్పులు శరీరంలో మార్పులు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మెనోపాజ్కు ఒకటో లేదా రెండేళ్ల ముందు నుంచి నెలసరి క్రమం తప్పుతుండాన్ని గమనించవచ్చు. ఇంకా menopause దశలో మూత్రనాళ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. హార్మోన్ల విడుదల ఆగిపోవడం, ముఖ్యంగా ఈస్ట్రోజన్ స్థాయి తగ్గడం వలన అనేకమైన సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఎముక లోపల కాల్షియం, వైటమిన్ డి నిల్వలు తగ్గిపోయి బలహీనంగా మారతాయి. క్రమంగా ఎముకలు గుల్లబారి మెత్తగా తయారవుతాయి. వళ్ళంతా నొప్పులుగా అనిపించడం, చిన్న దెబ్బ తగిలిన ఫ్రాక్చర్స్ కావడం వంటివి లక్షణాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ దశలో అజాగ్రత్తగా ఉంటే మానసిక ఆరోగ్యం పైన కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈస్ట్రోజన్కి నాడీ వ్యవస్థను కాపాడే లక్షణం కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్ స్థాయి తగ్గుతుందో ఆ సమస్య మొదలవుతుంది. కండరాలు కూడా బలహీనమవుతాయి. స్త్రీలలో గుండెపోటు చాలా అరుదుగా కనిపిస్తుంది. యాభై సంవత్సరాలు దాటిన తర్వాత పురుషులతో పాటు స్త్రీలు కూడా గుండెపోటు ప్రమాదాన్ని ఎదుర్కొంటారు. మెనోపాజ్కు ముందు వరకు ఈస్ట్రోజన్ గుండెను, రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. యాభై ఏళ్లు దాటిన తర్వాత రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం వలన అవి సన్నగా మారిపోతాయి. ఇంకా ఇటువంటి లక్షణాలు ఒక మహిళలో కనిపిస్తే ఖచ్చితంగా వ్యాయామం చేయాలి. ప్రతిరోజు సూర్యరశ్మి అందేలా శరీరానికి చూసుకోవాలి. ఇంకా కాల్షియం పెంచే డ్రై ఫ్రూట్స్, ఆహార పదార్థాలను తీసుకోవాలి. శరీరానికి అవసరమైన నిద్రను కూడా అందించాలి. ఒత్తిడి లేని క్రమబద్ధమైన జీవితాన్ని గడపాలి.
ఇంకా సోయా చిక్కుడు, చిక్కుడు, గుడ్లు, చేపలు వంటివి తినాలి. మసాలాలు తక్కువగా ఉండేలా చూసుకోవాలి. తాజా కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవడం ఎంతో శ్రేయస్కరం. ఇంకా వంటల్లో నూనె వినియోగాన్ని కూడా తగ్గించుకోవాలి. ప్రతిరోజు కనీసం ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నిద్రపోవాలి. అలాగే ఐదు నుండి ఆరు గ్లాసుల వరకు మంచినీరు తాగాలి. మజ్జిగ, కొబ్బరి నీరు, ఫ్రూట్ జ్యూస్ వంటివి తీసుకోవాలి. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన మహిళల్లో వచ్చే menopause దశలో వచ్చే ఆరోగ్యపరమైన సమస్యలను ఈజీగా అధిగమించవచ్చు. Thank you for watching this video.